పాల్గొండ గ్రామంలో తొమ్మిది రాత్రుల తర్వాత నిమజ్జన కార్యక్రమంలో మా పితర్బాయి గారు ఇళ్ళవేళ్ళలో కూడా మంచినీటి అండ్ ఈ స్నాక్స్ కూడా ఈ గణపతి వినోజన వచ్చిన వాళ్లకు తన సొంత డబ్బులతో కూడా ఇవ్వడం జరుగుతుంది ఇటువంటి కార్యక్రమంలో మా పాల్గొండలో ఇప్పటివరకు కూడా హిందూ ముస్లిం బాయ్ అనే కార్యక్రమం జరుగుతుంది ప్రశాంత వాతావరణంలో నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది దీనికి మేము సంతోషిస్తాం ఎందుకు అంటే ఈ రోజులలో ఏదోదో జరుగుతూ ఉన్నాయి కానీ మా బాల్కొండ అల్కా బాల్కొండల ఎటువంటి ఇప్పటి వరకు జరగనటువంటి సమస్యలు కూడా అన్నీ కూడా అందరం కలిసిమెలిసి బాయ్ బాయ్ ఉంటాం ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నా మాకు ఎంతో బాయ్ బాయ్